హాయ్ అండి అందరికీ, your watching Dharshinvitha's Divion's. ఇవాల్టి వీడియోలో tomato curry చేసి చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా ఒక పావు కిలో టొమాటో తీసుకున్నాను. ఒక టొమాటో తీసుకొని ఇలా tomato back side part cut చేసుకున్న తర్వాత ఇలా నాలుగు పీసెస్గా కట్ చేసుకోవాలి. అదేవిధంగా అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక అందులోకి ఫోర్ టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువ పెడుతుంది టొమాటో కర్రీకి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక ఉల్లిపాయ తీసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే ఆరు నుంచి ఎనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకొని ఉల్లిపాయ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకొని కట్ చేసి వేసుకోవాలి. మరి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఉల్లిపాయలు ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టొమాటో వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to our channel. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, త్రీ ఫోర్త్ టీ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం అనేది చూసి వేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల వరకు బాగా మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టొమాటో ఇలా మెత్తగా ఉడికింది కదా. ఇప్పుడు ఈ టొమాటోను స్మాషర్తో కానీ పప్పు కట్టితో కానీ మనం పప్పు రుద్దిన విధంగా ఇలా రుద్దుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల tomato curry అనేది ముద్దగా వస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ tomato curry ఒకటి చేసుకున్నారంటే వేడివేడి రైస్, దోశ, చపాతీకి చాలా బాగుంటుంది. ఇలా రుద్దిన తర్వాత పల్లీ పొడి ఒక త్రీ టీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి ఫ్రై చేసుకున్న పల్లీలు, ఒక నాలుగు ఫ్రై చేసినటువంటి ఎండుమిర్చి, మూడు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకుంటే పల్లీ పొడి అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే, కర్రీ అయితే రెడీ అయిపోయింది. కన్సిస్టెన్సీ ఇలా వచ్చిందనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్, అంతే టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. మనము పల్లి పొడి వేయడం వల్ల కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. డెఫినెట్గా ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.